కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయ పాలక మండలి సభ్యులుగా పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ శ్రేణులు దరఖాస్తులు చేసుకున్నారు. పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గంగాధర్ తో పాటు 13 మంది సభ్యులు ఈవో ఉప కమిషనర్ ఏకాంబరంకు దరఖాస్తులు అందించారు. అనంతరం చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయాన్ని దర్శించుకుని అనంతరం చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు మీద అలాగే పవన్ కళ్యాణ్ పేరు మీద అర్చనలు చేసి ప్రత్యేక పూజలు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు రామదాస్ చౌదరి, కోల సోమశేఖర్, పగడాల రమణ, జన సైనికులు పాల్గొన్నారు.
రాయలసీమ కన్వీనర్ గారు, అలాగే పగడాల రమణ, అలాగే ఈరోజే ప్రమాణ స్వీకారం చేశారు పిఎస్సిగా. అలాగే మన Dinesh Pileru incharge, Sai Thamballapalle incharge, Kola Somasekhar గారు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందరూ మండలాధ్యక్షులు కలిసి, పుంగనూరులో ఉండే అందరూ మండలాధ్యక్షులు కలిసి 13 మందితో ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. బోయకొండ గంగమ్మ తల్లి ఈరోజు శుక్రవారం నాడు అద్భుతమైన దర్శనం, అలాగే మా అన్నయ్య గారైన చిరంజీవి గారి పుట్టినరోజుకు ఆయన పేరు మీద అర్చన చేయించడం, అలాగే మా నాయకుడు అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి పేరు మీద అర్చన చేయించి మేము ఈ నామినేషన్ దాఖలు చేశాము. ఖచ్చితంగా ఒక మాట చెప్తున్నాం, ఎన్ని రోజులు బోయకొండ గంగమ్మ తల్లి వెలిసి ఇంత అద్భుతంగా, చాలా అద్భుతంగా ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేకమైన పుంగనూరు మీద ఆయనకు ఒక ఇంట్రెస్ట్ ఉంది. ఆయన ఆశీస్సులతో ఇక్కడ మన గంగాధర్ చైర్మన్గా రావాలని, అలాగే మేము నామినేషన్ వేసిన వాళ్ళందరికీ కూడా పదవులు రావాలని కోరుకుంటూ, అమ్మవారి సేవ చేయడానికి ముఖ్యంగా ఇంకా ఎన్నో సౌకర్యాలు కల్పించి ఇక్కడికి అమ్మవారి దర్శనార్థమై మన ఆంధ్ర రాష్ట్రము ఈ వెస్ట్ సైడే కాదు, కర్ణాటక నుండి కూడా చాలామంది భక్తులు బోయకొండ గంగమ్మ ఆలయానికి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ అంతా ఇంకా ఎంతో అభివృద్ధి చేసే దిశగా జనసేన నాయకులుగా మన గంగాధర్ గారికి అలియాస్ చిన్న గారికి అవకాశం లభించాలని ఆ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఈ పోస్టుకు ఖచ్చితంగా దాదాపు 200 మంది జనసేన నాయకులతో కలిసి ఈరోజు ఇక్కడ నామినేషన్కి రావడం జరిగింది. చాలా సంతోషం. అమ్మవారి ఆశీస్సులు మెండుగా.
ఓం శక్తి పరాశక్తి. ఈరోజు శుక్రవారం, శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం రోజు శ్రీ శక్తి స్వరూపిణి శ్రీ బోయకొండ గంగమ్మవ ట్రస్ట్ తరపున, జనసేన పార్టీ తరపున మేము ఈరోజు అభ్యర్థన ఇవ్వడం జరిగింది. ఈ అభ్యర్థనకు మాకు ఆశీర్వదించుటకు మా ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు మరియు మన రాష్ట్ర హస్తకళా కార్పొరేషన్ చైర్మన్ శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు, అలానే రాయలసీమ కోఆర్డినేటర్ మన రామదాస్ చౌదరి గారు, మన సీనియర్ నాయకులు కోలా సోమశేఖర్ గారు, ఈరోజే ప్రమాణ స్వీకారం చేసిన మన సింగిల్ విండో చైర్మన్ పగడాల రమణ గారు, డైరెక్టర్లు, జన సైనికులు నియోజకవర్గం నుంచి అందరూ కూడా భారీగా వచ్చి మదనపల్లి మార్కెట్ చైర్మన్ శ్రీ శివరాం జంగాల గారు, వివిధ రకాల వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ముఖ్యంగా తంబళ్ళపల్లి ఇన్ఛార్జ్ సాయినాథ్ గారు, అలానే పీలేరు ఇన్ఛార్జ్ మన బెజవాడ దినేష్ గారు, మదనపల్లి యంగ్ డైనమిక్ లీడర్ మన దారం అనిత గారు, అందరూ కూడా ఈరోజు మాకు ఆశీర్వదిస్తూ అమ్మవారి కమిటీ ట్రస్టుకు.
ఈరోజు ఆఖరి శుక్రవారం అయినందువల్ల బోయకొండమ్మ గంగమ్మ తల్లి దగ్గరికి మా జనసేన పిఓసి పుంగనూరు నియోజకవర్గం నామినేషన్ వేయడానికి వచ్చినారు. అదేవిధంగా అతనితో పాటు మొత్తం కమిటీ 13 మంది కూడా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇది దేనికి నిదర్శనం అంటే 11 సంవత్సరాల నుంచి జనసైనికులు ఓన్లీ కష్టపడుతున్నారు. మాకు ఆల్రెడీ ఈ నామినేట్ పదవుల వర్షం మాకు వరిస్తున్నాయి. ఈరోజే పుంగనూరు నియోజకవర్గంలో సింగిల్ విండో చైర్మన్గా మా పగడాల రమణ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ప్రమాణ స్వీకారం.
అనంతరం మా మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే వేడుకల్లో పాల్గొని, అదేవిధంగా ఈరోజు మా నియోజకవర్గం నుంచి 13 మంది మేమంతా కలిసి మా చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా చైర్మన్, మా బాస్ చిత్తూరు జిల్లా బాస్ శ్రీ పసుపులేటి ప్రసాద్ గారు, అదేవిధంగా పక్క నియోజకవర్గం నుంచి మన రాయలసీమ కోఆర్డినేటర్ రామదాస్ చౌదరి అన్న గారు, పగల.
అందరికీ నమస్కారం. ఈరోజు పరమ పవిత్రమైన శ్రావణ శుక్రవారం బోయకొండ మహమ్మాన్విత తల్లి కలియుగ దైవం బోయకొండ గంగమ్మ దేవస్థానం ఆలయ ట్రస్ట్కి జనసేన పార్టీ తరఫున మా జిల్లా అధ్యక్షులు హస్తకళ చైర్మన్ హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆయనకి అతి ఇష్టడైన చిన్నారాయలు మళ్ళీ మిగతా కమిటీ వాళ్ళు కూడా ఈరోజు అప్లికేషన్ ఇచ్చే సందర్భంలో మేమంతా ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే ఈరోజు ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పుంగనూరు నియోజకవర్గంలో మేమంతా జిల్లా అంతా నిలబడ్డం ఒక ఎత్తు, పుంగనూరు నియోజకవర్గంలో చిన్న కానీ రమణ కానీ వీళ్ళందరూ కూడా ఎంతో ధైర్యంగా మిగతా మిత్రులందరూ స్నేహితులందరూ కూడా నిలబడి పార్టీని ముందుకు తీసుకెళ్ళిన దానికి వాళ్లకు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు బోయకొండ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సముచిత స్థానం కల్పించి వాళ్ళు తప్పకుండా నియమితులు అవుతారని చెప్పిన ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. జై బోయకొండ గంగమ్మ తల్లి.